హలో అండి, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. యా ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా సావిత్రి నానమ్మ పెట్టిన SUMMER స్పెషల్ మామిడికాయ పచ్చడి అండి. ప్రాసెస్ అయితే మా నానమ్మ ఇలా చూస్తున్నారు కదా, కత్తిపీటతో కట్ చేస్తుందన్నమాట మామిడికాయల్ని. మీరు మార్కెట్లో అక్కడే వాళ్ళే కట్ చేసి ఇస్తారు, ఆర్ఎల్స్ మీరు ఇంటికి తెచ్చుకొని ఇలా ఈ సైజులో అయినా కట్ చేసుకోవాలి. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నవిగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకోండి. యాక్చువల్గా మనం పెట్టుకునే పచ్చడి కంటే కూడా ఇలా పెద్దవాళ్ళు, మన నానమ్మలు, అమ్మమ్మలు పెట్టే పచ్చళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి కదా. అదేంటో తెలీదు, వాళ్ళ చేతిలోనే ఆ మహత్యం ఉంది అని అనిపిస్తుంది నాకైతే, అంత టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ అయితే ముక్కలు కట్ చేసుకున్నాక స్టవ్ మీద మెంతులు లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలన్నమాట. కమ్మటి వాసన వస్తుంది అవి దోరగా వేగిన తర్వాత. ఆ టైంలో మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని మీరు మిక్సీ చేసుకోవాలన్నమాట, ఫైన్ పౌడర్ అయ్యేలాగా. అలాగే ఆవాలు కూడా ఆవు పిండిని పోసుకోవాలి. ఇందులో కొంచెం ఆవు పిండి, కొంచెం మెంతిపిండి, అలాగే ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఎల్లిపాయల్ని యాడ్ చేసుకొని ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మీరు కారంని యాడ్ చేసుకోవచ్చు అనమాట. మేము కొంచెం గ్రేవీ ఎక్కువగానే తింటాము పచ్చడిలో, అందుకని కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకున్నాము. మీరైతే ఒక one fifty to two hundred grams వరకు కారం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాము. నేను ఇక్కడ పింక్ సాల్ట్ని యూస్ చేస్తున్నాను అనమాట. ఆ సాల్ట్, ఆవు పిండి, మెంతుపిండి, ఇంకా కారము, అలాగే ఎల్లిపాయలు అంతా కలిసేలా కలుపుకొని మళ్ళీ ఆయిల్, ఇక్కడ నేను శనగ నూనె యూస్ చేస్తున్నాం మేమైతే. మీరు ఇక్కడ శనగ నూనె ఆర్ నువ్వుల నూనె మాత్రమే యూస్ చేయండి. సన్ఫ్లవర్ నూనె మాత్రం అస్సలు యూస్ చేయకూడదు పచ్చళ్ళకి, అవి పాడైపోతాయి అన్నమాట. ఏ పచ్చడికైనా సరే శనగ నూనె ఆర్ నువ్వుల నూనె యూస్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా మొత్తం ఫైన్ పేస్ట్ అయ్యి అవంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆయిల్ పట్టిందనమాట మాకైతే. ఫైన్ పేస్ట్ లాగా కలిపేసుకొని ముందుగా ఆరబెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకొని ఆ కారం అంతా కూడా మామిడికాయ ముక్కలకి పట్టేలాగా నీట్గా కలుపుకుంటూ అదంతా కూడా కలిపేసుకోవాలన్నమాట. అసలు SUMMER స్పెషల్ అంటే ఈ మ్యాంగో పికిలే అండి. నాకు మెయిన్గా గుర్తొచ్చేది మ్యాంగో పికిల్. నాకైతే మ్యాంగో పికిల్ చాలా ఇష్టము, అందుకే మా నాన్నమ్మ వచ్చారని చెప్పేసి అదే పనిగా నేను మార్కెట్కి వెళ్ళి మామిడికాయలు తీసుకొచ్చి తనతో పెట్టించుకుంటున్నాను అనమాట.
చూసారు కదా, ఇలా మొత్తం కలిపేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. మీలో ఎంతమందికి నాలాగా మ్యాంగో పికిల్ మీకు ఫేవరెటో నాకైతే కామెంట్స్లో చెప్పేసేయండి మీరు. ఆ కారం అంతా కూడా మ్యాంగో ముక్కలకి పట్టాలి కాబట్టి ఒక టెన్ మినిట్స్ పాటు మీరు కలుపుతూనే ఉండాలన్నమాట. అప్పుడే ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మ్యాంగోకి బాగా పట్టి అసలైన రుచి అప్పుడే ఉంటుంది అన్నమాట. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ వదిలేయాలి. ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత మీకు ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అలా తేలిన తర్వాత మీరు స్టోరేజ్ బాక్స్ తీసుకొని అదంతా కూడా స్టోర్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో simple summer special mango pickle అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసుకుంటే వన్ ఇయర్ వరకు మీకు నిలువ ఉంటుంది. లాస్ట్లో మీకు ఇందులో కారం ఉండిపోతుంది కదా, అందులో మా నాన్నమ్మ అన్నం వేసి కలిపి మాకైతే అందరికీ ముద్దలు పెట్టారనమాట. నాకు ఇలా లాస్ట్లో మిగిలిపోయిన కారంలో అన్నం కలుపుకొని తినడం అంటే చాలా ఇష్టము. మీలో ఎంతమంది ఇలా చేస్తారో నాకు కామెంట్స్లో చెప్పేసేయండి. అంతేనండి, మీకు గనక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.